Hi friends, hello నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ పాకం పునుకులు. ఇవి మన పాతకాలం రెసిపీ. ఇది అమ్మమ్మలు నానమ్మలు చేసేవారు. మీ ఇంట్లో కూడా ఇలాంటివి చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకుని వాటర్ వేసి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయిన పప్పుని పై పొట్టు అంతా వచ్చేసే వరకు క్లీన్ చేసి కడుక్కోవాలి. ఇలా క్లీన్ చేసిన దాన్ని ఒక గిన్నె పెట్టి గిన్నె మీద జాలి గరిటె వేసి దాంట్లో కొంచెం కొంచెం పప్పు వేసేస్తే వాటర్ అనేది ఆ గిన్నెలోకి కొంచెం కొంచెంగా వచ్చేస్తుంది. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాకం కోసం రెండు గ్లాసులు పంచదార వేసి వాటర్ మునిగేంత వరకు పోసి పాకం పట్టుకోవాలి. దీనికి తీగ పాకం లాంటివి రానవసరం లేదు, ఒక కొంచెం చిక్కపడితే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. పాకం చిక్కపడకుండా క్రిస్టల్ కాకుండా ఉండడానికి ఇందులో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. స్టవ్ ఆపేసాక మనకి పాకం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం ఇందులో నిమ్మరసం వేసుకుందాం. చూసారా, ఇలా చిక్కగా ఉంటే సరిపోతుంది పాకం అనేది మన చేతికి. ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు మన గ్రైండ్లో టూ కప్స్ పప్పు వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మిక్సీలో వేస్తే పాకం ప పీల్చదు కాబట్టి గ్రైండ్లో వేసుకుంటే పాకం బాగా అబ్జర్వ్ అవుతుంది. వీటిని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని చిన్న చిన్న పునుకుల్లో వేసుకోవాలి. ఒక సైడ్ వేగాక టర్న్ చేసుకుని రెండో సైడ్ కూడా వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది పాతకాలం రెసిపీ అండి. ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం తీసి పాకంలో వేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే పాకం అనేది చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. మీ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టి రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మీకు రెసిపీ ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Ma Inti ruchulu ఛానల్ని ఫాలో చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thanks for watching.